ముత్యాల గర్భిణి లేదా molar pregnancy గురించి మీరు ఎప్పుడన్నా విన్నారా? అయితే ఈ ముత్యాల గర్భిణి వల్ల మనకి బిడ్డ పుట్టే అవకాశం అయితే ఏముండదు. ఈ ముత్యాల గర్భిణి ఎందుకు సంభవిస్తుంది? ఒక స్పెర్మ్ అనేది ఎగ్ని అసాధారణంగా ఫలదీకరించడం వల్ల సంభవించే ప్రెగ్నెన్సీనే molar pregnancy అంటాం. గర్భాశయంలో నీటితో నిండిన సంచిల్లాగా కనిపించడం జరుగుతుంది. అయితే ఇది క్యాన్సర్గా మారే అవకాశం ఉంటుందా అంటారేమో, చాలా తక్కువ ఛాన్సెస్, కానీ మారే ఛాన్సెస్ ఉంటుంది. ఇది ఎలాగా మనం గుర్తిస్తామంటే ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్స్లో మనకి ముత్యాలు నీటితో నిండిన సంచీలు స్కానింగ్లో కూడా కనపడతాయి. ఎక్కువ వాంతులు అవడం, కడుపులో నొప్పి మరియు రక్తస్రావం జరగడం, యోనిలోంచి నీటితో నిండిన సంచీలు బయటకు రావడం జరుగుతుంది అనమాట. దీనికి మనము తొందరగా ట్రీట్మెంట్ అనేది సక్షన్ ఇవాక్యుయేషన్ అనేది చేయించుకోవాలి. కొన్ని మందులు వాడుకోవాల్సి వస్తుంది. ముత్యాల గర్భిణి మీరు నెక్స్ట్ టైం ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలంటే ఒక సంవత్సరం గ్యాప్ ఇవ్వాల్సిందే. ఒక సంవత్సరం ప్రెగ్నెన్సీ వాయిదా వేయాల్సిన అవసరం ఉంటుంది. Thank you.